పదమాప్నోతి స్వాహా. ते देवा अब्रुवन्। नमो देव्यै महादेव्यै शिवायै सततं नमः। नमः प्रकृत्यै भद्रायै नियतां प्रणतास्मतां स्वाहा। तां
देवीं वाचमजनयन्त देवास्तां विश्वरूपाः पशवो वदन्ति। सा नो मन्द्रेशमूर्जं दुहाना धेनुर्वागस्मानुपसुष्टुतैतु स्वाहा। कालरात्रीं ब्रह्मस्तुतां वैष्णवीं स्कन्दमातरं सरस्वतीम् अदितिं दक्षदुहितरं नमामः पावनां शिवां स्वाहा।
జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం శివే. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ పంచభూత లింగేశ్వర స్వామినే నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కూర్చున్న తర్వాత మోకాళ్ళ మీద కూర్చోాలి. వీలైతే మోకాళ్ళ మీద నమస్కారం చేసుకోండి. మీరు సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. రసా శిరసా దృష్ట్యా మనసా వచసా కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర. చేసుకోండి. చేసిన పూజ ఫలితమంతా మీ చేతిలో స్వామివారికి అర్పించేసుకోండి. అక్షంతలు తీసుకోండి. కొన్ని కలశంలో నీళ్ళు ఉన్నాయి కదా, ఎడం చేతితో కలశం పట్టుకోండి. నేను చెప్పినప్పుడు లాస్ట్ 3 సార్లు స్వామివారికి
అయిపోయిందండి. అయిపోయిందా?
ఇప్పుడే ఎప్పుడే ఇంక స్టార్ట్ అయింది.
మొత్తం అయిపోయింది.
ఇంకా ఒకటి కూడా అవ్వలేదు ఇంకా.
ఒకటి
ఇంకా నమ్మకం స్టార్ట్ చేయలేదు.
ఇది అయింది, ముందు పూజ అయింది.
పూజ అయింది.
ఎంతమంది చదివే వాళ్ళు తయారయ్యారు మనకి? 1, 2, శర్మ గారు 3, మధ్యలో పిల్లలు
5. అదే మన పద్మజాగర్ ఇంటి పక్క అమ్మాయి చదువుతుంది.
చదువుతుందటి? నమ్మకం చదువుతుంది. మరి ఇంకా 4, 5 అయ్యారు.
ఐదుగురు.
ఓం కాలాయ నమః ఆభరణం సమర్పయామి.
ఓం ఫలవికరణాయ నమః. నానావిధ పూజాం సమర్పయామి. ఓం ఫలాయ నమః.